Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Welcome to iDream media. నీరు మన శరీర ఆరోగ్యానికి ఎంతో అవసరం. అలాంటి నీళ్లను తాగడంలో చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అసలు రోజుకి ఎన్ని నీళ్లు తాగాలి? దాహం వేసినప్పుడు నీళ్లు తాగితే సరిపోతుందా అంటే కాదు అని చెబుతున్నారు. వ్యక్తుల వయస్సు, బరువు, వారి ఆరోగ్య స్థితి, తీసుకుంటున్న మందులు, చేసే శారీరక శ్రమ, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని నీరు తాగాల్సి ఉంటుందని చెప్తున్నారు వైద్య నిపుణులు. సో మనం సరిగ్గా నీరు తీసుకోకపోతే వచ్చే సమస్యల గురించి, మనం ఎంత నీరు తీసుకుంటే మంచిది అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
రోజంతా కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్ల నీరు తాగాలి. ఇక ఉదయం కనీసం రెండు గ్లాసుల నీరు తీసుకోవడం చాలా మంచిది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. మన శరీరంలో అవయవాలు సక్రమంగా పనిచేయాలంటే తగినంత నీరు తీసుకోవడం చాలా అవసరం. మనం తీసుకున్న ఆహారం శక్తిగా మారాలన్నా, కణజాలం రిపేర్ కావాలన్నా, శరీర ఉష్ణోగ్రత సవ్యంగా ఉండాలన్నా, శరీరంలోని వ్యర్థాలు బయటకు పోవాలన్నా, చర్మం ఆరోగ్యంగా మెరవాలన్నా, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలన్నా తగినంత నీరు తాగాలి. మన శరీరంలోని అన్ని వ్యవస్థలు నీటిపైన ఆధారపడి ఉంటాయి. అలాగే మలబద్ధకం సమస్య లేకుండా ఉండాలన్నా పీచుతో పాటు ద్రవాలు ఎక్కువగా తీసుకోవాలి. తగినంత నీరు తాగకపోతే మలబద్ధక సమస్యలు ఏర్పడి కడుపు సంబంధిత వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది.
మన మనిషి శరీరానికి నీరు అనేది చాలా అత్యవసరం. వాటర్ కంటెంట్ నార్మల్ ప్రతి మనిషి శరీరంలో సిక్స్టీ పర్సెంట్, ఎగ్జాంపుల్ అరవై కేజీలు ఉన్న మనిషిలో కనీసం సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. ఈ వాటర్ అనేది జీవికి జీవనాధారం లాంటిది. సో మనకు చాలా డౌట్స్ వస్తుంటాయి, ఎంత క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి, ఎంత తీసుకోకూడదు అనేది. సో నార్మల్ మనిషి రిక్వైర్మెంట్ ఆఫ్ the water తన ఏజ్ బట్టి, తన శారీరక పరిస్థితి బట్టి, తను చేసే పని బట్టి, తన వయసును బట్టి, తనకు ఉన్న ముందు నుంచి ఉన్న జబ్బుల బట్టి ఉంటుంది. సాధారణంగా ఒక నార్మల్ మధ్య వయసున్న వ్యక్తి, ఒక అరవై కేజీలు ఉన్న వ్యక్తి సాధారణంగా రోజుకి కనీసం నాలుగు లీటర్ల వాటర్ తీసుకోవాలి. ఈ ఫోర్ లీటర్స్ వాటర్ అనేది ఇంక్లూడింగ్ నార్మల్గా ప్లెయిన్ వాటర్తో పాటు తను తీసుకునే పానీయాలు, పండ్ల రసాలు, ఇతరత్ర ఫుడ్లో తీసుకునే చారు అట్లాంటి వాటి అన్నీ కలుపుకొని నా మినిమం నాలుగు లీటర్లు తీసుకోవాలి. తర్వాత ఇది ఎప్పుడు తీసుకోవాలి? రోజు చాలామంది రోజు ఉదయం లేవగానే ఒక టూ లీటర్స్ తాగుతూ ఉంటారు. అలా కాదు, ఈ వాటర్ కాంటెంట్ అనేది రోజులో ఈక్వల్గా డిస్పర్స్ చేసి తీసుకోవాలి. ఉదయం లేవంగానే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవడం, తర్వాత బ్రేక్ఫాస్ట్కి ముందు, తర్వాత మధ్యాహ్నం భోజనానికి ముందు, తర్వాత మధ్యలో సాయంత్రము, మళ్ళీ నైటు పడుకునే ముందు, ఇలా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసి తీసుకోవాలి. ఒకేసారి రెండు లీటర్ల వాటర్ తీసుకోవడం వల్ల అది కిడ్నీల మీద ప్రెషర్ పడి కిడ్నీలు లాంగ్ టర్మ్లో దెబ్బతినే అవకాశం ఉంది. మధ్య వయసున్న వ్యక్తి మినిమం నాలుగు లీటర్ల నీటిని ఒక రోజులో పూర్తిగా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసి తీసుకోవాలి. చిన్నపిల్లలు వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. అలాగే మనిషి చేసే పని బట్టి వైట్ కాలర్ జాబ్ చేసే వ్యక్తులు టూ టు త్రీ లీటర్స్ తీసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఏసీలో పనిచేస్తూ ఉంటారు, వాటర్ రిక్వైర్మెంట్ తక్కువగా ఉంటుంది. అదే ఒక వ్యక్తి బయట పనిచేసే వ్యక్తి, లేబర్ కానీ కూలీ పనిచేసే వ్యక్తి కనీసం ఐదు లీటర్లు ఆరు లీటర్ల వాటర్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. అది టెంపరేచర్ బట్టి, చేసే పని బట్టి, చేసే కాలాన్ని బట్టి ఉంటుంది. వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల వచ్చే దుష్ప్రభావాలు అందరికీ తెలిసిందే. అది డిహైడ్రేషన్ అవ్వడం, బీపీ పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
మన శరీరంలో లివర్, మూత్రపిండాలు నిరంతరం వివిధ రసాయనాలను, హానికరమైన పదార్థాలను విచ్ఛిన్నం చేసి బయటకు పంపుతూ ఉంటాయి. దీనికోసం కూడా మనకు తగినంత నీరు కావాలి. మన మూత్రపిండాలు రోజుకు రెండు వందల లీటర్ల ద్రవాలను వడపోస్తాయి. సరైన మోతాదులో నీరు తాగకపోతే వాటి సామర్థ్యం తగ్గిపోయే అవకాశం ఉంది. మూత్రపిండాల్లో రాళ్లు లేదా దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధి ఉండి డీహైడ్రేషన్ పరిస్థితి ఏర్పడితే వాటికి హాని కలుగుతుంది. తీవ్రమైన కిడ్నీల వ్యాధికి గురైన వారు లేదా డయాలసిస్ పరిస్థితిలో ఉన్నవారికి మాత్రం వైద్యులు ఎంత స్థాయిలో ద్రవాలు తీసుకోవాలో సూచిస్తారు. వైద్యుల సలహా మేరకు వారు నీటిని తాగాల్సి ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో పళ్ళు, కూరగాయలు ఎక్కువగా ఉంటే పోషకాలతో పాటు నీరు కూడా ఎక్కువగా అందుతుంది.
వాటర్ ఎక్కువగా అవసరాన్ని మించి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా దుష్ప్రభావాలు ఉంటాయి. సాధారణ వ్యక్తి ఎక్కువ వాటర్ తీసుకుంటే తన కిడ్నీ బాగా పనిచేస్తున్నప్పుడు ఎక్కువగా ఉన్న వాటర్ని కిడ్నీ బయటికి, శరీరం నుంచి బయటికి మూత్రం ద్వారా పంపిస్తుంది. కానీ ఎప్పుడైతే కిడ్నీ అనే ఫంక్షన్ తగ్గడం కానీ, వ్యక్తి యొక్క వయసు ఎక్కువగా ఉండడం కానీ, ఆర్ వ్యక్తి వయసు చాలా చిన్న వయసు పిల్లలకు కానీ ఎక్కువ వాటర్ తాగించడం వల్ల కిడ్నీ మీద ప్రెషర్ పడుతుంది. సాధారణంగా మన శరీరంలో రక్తంలో ఆస్మోలాలిటీ అంటే రక్తం యొక్క పీడన స్థితిని, మూలకాల పీడన స్థితిని ఆస్మోలాలిటీ అంటారు. ఇది సాధారణంగా రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై మధ్యలో మెయింటైన్ అవుతుంది. మీరు ఎక్కువగా వాటర్ తీసుకున్నప్పుడు ఈ ఆస్మోలాలిటీ అనేది తగ్గే అవకాశం ఉంది. ఈ తగ్గడం వల్ల శరీరంలో చాలా మార్పులు వస్తాయి. ఎగ్జాంపుల్, ఈ ఆస్మోలాలిటీ తగ్గడం వల్ల వాటర్ ఎక్కువగా చేరి మెదడు వా వాచే అవకాశం ఉంది. అలాగే సోడియం లెవెల్స్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఇవి రెండు వీటి వల్ల ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల సోడియం తగ్గడము, తర్వాత మెదడులో వాటర్ రావడము, ఇలా చేయడం వల్ల ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎవరికి వస్తుంది? సాధారణంగా చిన్న వయసు వాళ్ళకి కానీ, పెద్ద వయసు వాళ్ళకి కానీ, కిడ్నీకి సంబంధించిన జబ్బులు ఉన్న వాళ్ళకి కానీ ఇలా ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల ఈ దుష్ప్రభావాలు వస్తాయి.
అందువల్ల వీ వయసు బట్టి, జబ్బును బట్టి వాటర్ క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోవాలి. ఎగ్జాంపుల్, కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళు కానీ, గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు వారి శరీరం అనేది ఆ ఎక్కువ వచ్చిన వాటర్ని బయటికి పంపించలేని పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల వాటర్ కాంటెంట్ని చూసుకొని రెండు లీటర్లు, రెండున్నర లీటర్లు, కొందరికి వన్ అండ్ హాఫ్ లీటర్ కంటే ఎక్కువగా తీసుకోకూడదు. అది కిడ్నీ పరిస్థితి. అలాగే గుండె గుండె పంపింగ్ కెపాసిటీ తక్కువగా ఉన్నప్పుడు కూడా వాటర్ కాంటెంట్ తక్కువ తీసుకోవాలి. గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఎవరికైతే ఎజెక్షన్ ఫ్రాక్షన్ నలభై కంటే తక్కువగా ఉండి గుండెకు సంబంధించిన మందులు వాడుతున్న వాళ్ళు రోజు తీసుకునే వాటర్ అంతా కలుపుకొని వన్ అండ్ హాఫ్ లీటర్ కంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఈ గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఎవరికైతే ఎజెక్షన్ ఫ్రాక్షన్ అనేది నలభై కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాటర్ తీసుకుంటే ఆ ఎక్కువగా ఉన్న వాటర్ అనేది పాదాలలో చేరుకుపోయి పాదాలు వాపు రావడం, తర్వాత వాళ్ళు పడుకున్నప్పుడు ఆ వాటర్ అనేది గుండెలోకి, ఊపిరితిత్తులోకి వచ్చి ఆయాసంగా రావడం, అలాంటి ఇబ్బందులు వస్తాయి. అందువల్ల గుండె జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, ఎజెక్షన్ ఫ్రాక్షన్ తక్కువగా ఉన్నవాళ్ళు కానీ, కిడ్నీ సంబంధించి కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, డయాలసిస్ మీద ఉన్నవాళ్ళు కానీ వాటర్ కాంటెంట్ని one and half or two litres ఇరవై నాలుగు గంటల్లో అంతకంటే తక్కువగానే తీసుకోవాలి. సాధారణంగా మధ్య వయసు వాళ్ళు, ఎక్కువ పని చేసేవాళ్ళు, ఎక్కువ లేబర్ వర్క్ చేసేవాళ్ళు నాలుగు, ఐదు, ఆరు లీటర్లు కూడా తీసుకోవచ్చు.
నీళ్లు బాగా తాగాలని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏ సమయంలో ఎలా తాగాలి, ఎంత పరిమాణంలో తాగాలి అనే దానిపై చాలా మందికి అవగాహన ఉండదు. శరీరంలో రక్తానికి ఎంత ప్రాధాన్యం ఉందో నీటికి అదే విలువ ఉంది. శరీర బరువుని బట్టి కూడా తాగే నీటి పరిమాణం పెంచాల్సి ఉంటుందంటున్నారు diet నిపుణులు. వ్యాయామం చేయడానికి ముందు, భోజనం చేయడానికి ముప్పై నిమిషాల ముందు, స్నానం చేయడానికి ముందు, నిద్రకు ఉపక్రమించే ముందు, బాగా అలసిపోయినప్పుడు గ్లాసు నీరు తాగడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. అందుకే తీవ్రమైన తలనొప్పి, గందరగోళం లాంటి సమస్యలు ఉన్నప్పుడు చికిత్స కంటే ముందు మంచినీళ్లు తాగడమే మంచిది. మన మెదడు చురుగ్గా ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత నీరు తాగడం చాలా అవసరం. అయితే వాటర్ ఎంత తాగితే అంత మంచిది అని ఎక్కువ తాగినా ప్రమాదమే. ఆరోగ్య పరిస్థితుల్ని బట్టి కూడా నీరు ఎంత తీసుకోవాలి అనే అంశాలు ఆధారపడి ఉంటాయి.
మనం రోజువారీగా తీసుకునే ఆహారం, జీవనశైలి, వాతావరణ మార్పులపై మనం తీసుకునే వాటర్ మోతాదు ఆధారపడి ఉంటుంది. మన ఆరోగ్య పరిస్థితులను బట్టి కూడా నీరు ఎంత తీసుకోవాలి అనేది ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునే నీరు కావలసినంత మోతాదులో మన శరీరానికి అందితే ఆరోగ్యంగా ఉండవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు.